Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. మరి ప్రభునందు దేవుని బిడ్డలారా, ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యముగా మీ కుటుంబాలకి శాంతి సమాధానము ప్రభుని యేసుక్రీస్తు వారు అనుగ్రహించబడునుగాక. మరి ఈరోజు మనము మనల్ని ఎవరన్నా ప్రేమిస్తే మన మంచితనాన్ని బట్టో, లేదు మనం ఎవరినన్నా ప్రేమించాలి అంటే వారు మంచితనాన్ని బట్టో, అనేక కార్యాలు బట్టో, అనేక రకాలైన ఆ మేలు చేసిన దాన్ని బట్టో మనము ప్రేమించటము, మనల్ని ఇతరులు ప్రేమించటము చూసుకుంటే మనము వారికి చేసిన కార్యాలు బట్టి మనల్ని ప్రేమిస్తారు, మనము వారికి చేసిన కార్యాలు బట్టి వారు మనల్ని ప్రేమిస్తారు. ఇది ఎంతవరకు ఈ ప్రేమ నిజమైన ప్రేమ అంటే అవసరం ఉన్నంత వరకే, అవసరము తీరిన తర్వాత ఇలాగా కాలక్రమములో స్నేహితులు స్నేహితురాలు కావచ్చు, స్నేహితులు స్నేహితులు కావచ్చు, బంధు జనరంగములో ఉన్నవారు కావచ్చు, బంధువులు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, అనేక రకాలుగా ఉన్న బంధాలు బాంధవ్యాలు అనేకమైన నేను అలాగా నేను ఇలాగా నువ్వు లేకపోతే నేను లేను అని కొంతమంది వాగ్దానాలు కూడా చేస్తారు. ఇవన్నీ కూడా తూచా తప్పకుండా నెరవేరుస్తారా అంటే ఎంతవరకు అయ్యా వీరి ప్రేమ అంటే శ్మశానము దాకనే, వల్లకాటి దాకనే. ఒక ఆయన అన్నాడు, ఈ ప్రేమ ఈ బాంధవ్యాలు అంతా కూడా మోసకరమైనవి. ఏమంటాడంటే శ్మశాన వాటికి దాకనే, నాది నాదని ఏవు విల్లు నాదని ఏవు విల్లెక్కడే నీకు చిలుక, ఊరికి ఉత్తరమున స్వామాదిపురమందు కట్టెలున్నవి రామ చిలుక, నిన్ను మోయ నలుగురు నీ ఎంత పది మంది తోడు ఎవ్వరు నీకు చిలుక, కర్రలే సుట్టాలు కట్టెలే బంధువులు తోడు ఎవ్వరు రారు చిలుక అన్నాడు. ఈ ప్రేమలు ఎంత కూడా వ్యవస్థ బాంధవ్యాలు ఇవన్నీ కూడా ఎంతవరకు అంటే శాశ్వతంగా కాదు. ఈ సత్తువ ఈ బలము ఉడికిపోయేంత వరకు, ఈ అవయవాలలో బలము అనేది ఉడిగిపోయిన తర్వాత నీవెవ్వరికి కూడా నీవెవరిని ఎవరు కూడా నిన్ను ప్రేమించరు. ఎవరు కూడా నీ యొక్క పరిస్థితిని అర్థం చేసుకునే వాళ్ళు లేరు. ఇది వాస్తవం, ఇది నిజం. చాలామంది తల్లిదండ్రులు బిడ్డల మీద ప్రేమ ఆశ పెట్టుకుంటారు. తల్లిదండ్రుల మీద బిడ్డలుగా ఉన్నవారు ఆశ పెట్టుకుంటారు. బంధువులైన వారు అంగబలము అనేక రకాలుగా కొందరిని మరి అండగా చేసుకొని ఉండాలి. మరి అండ లేకపోతే కొండన చూసి పాకాలి అని ఒక సామెత ఉంది కాబట్టి ఏదో ఒక రూపాన ఏదో ఒక రకంగా అనేక రకాలుగా ఏదో ఒక అండ చేరాలి. ఆ అండ ఎంతవరకు ఉంటుంది? నీ దగ్గర బెల్లం ఉంటేనే, బెల్లం ఉంటే వేగలు ముసిరినట్లుగా నీ దగ్గర మరి ధనము అనేది ఉన్నట్లయితే ఆ బంధము కొన్ని కొన్ని రోజులు బెల్లమైపోతే వేగలు ఎలాగైతే వెళ్ళిపోతాయో అలాగనే ఉంటుంది పరిస్థితి. ఇది ఎంతవరకు సమంజసమైనది? ప్రేమ వల్లకాటి వరకే అని ముందర ఎందుకు అన్నానంటే, ఇవన్నీ కూడా మనము ఇతరుల్ని ప్రేమిస్తే, ఇతరులకి ఏదన్నా చేస్తే మేలు, ఆ మేలును బట్టి వారు కూడా మనకేదో చేయాలని వారు అలాగ ఉంటారు. కానీ ప్రభునందు దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ మనుషుల ప్రేమ సమానమైనది కాదు. మానవుల ప్రేమ ఎంతవరకు అంటే వల్లకాటి వరకు. తర్వాత మానవుల ప్రేమ ధనము అనే ధనకార్యము ఉన్నంత వరకు. తర్వాత అవయవాలన్నీ కూడా ఉడికిపోయినప్పుడు ముందర ప్రేమించిన ఆ వ్యక్తులే అతనికి ఎక్కడ సహాయపడాలో, ఎక్కడ ఆయనకి, ఉదాహరణకి ఒకడు రుణబంధకముల చేత ఒకడు రుణబంధకముల చేత ఫలాని విషయంలో నాకు మరి అక్కర ఉంది, మరి గతములో నేను అన్ని విధాలుగా నీకు మరి అనేక రకాలుగా సహాయపడ్డాను కదా అని అనవచ్చు. అంటే ఎంతవరకు అంటే ప్రేమ అనేది, మానవ ప్రేమ అనేది మోసకరమైందని నేను తెలియజేస్తున్నాను. ప్రభునందు దేవుని బిడ్డలారా, మనిషిని మనిషి ప్రేమిస్తాడు ఎంతవరకు? ఈ అవయవాలలో సత్తు ఉన్నంత వరకు. ఈ సత్తువులో, ఈ అవయవాలలో సత్తువ బలం అనేది తగ్గిపోతే ఎవ్వరు కూడా దరిదాపులు కూడా రారు. ఇదేం ప్రేమ? మానవుల ప్రేమ, మనుషుల ప్రేమ. అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ ప్రేమ ఎంతవరకు ఎంతవరకు అంటే వల్లకాటి దాకా మనుషుల ప్రేమ.
శ్మశాన వాటికి దాకా అంతవరకే మనుషుల ప్రేమ. కానీ దేవుని ప్రేమ మనుషుల జ్ఞానానికి మించినది. మనుషుల ప్రేమకి దేవుని ప్రేమ ఈక్వల్ కాదు. దేవుని ప్రేమ ఈనాడు నిన్ను అనేక రకాలుగా, అనేక రీతులుగా నిన్ను అనేకులు అనేక రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అనేక రకాలుగా నిన్ను చక్కగా మరి అనేక విషయాలలో మరి అవసరాలను తీర్చుకోవచ్చు. కానీ నీ సత్తువలో నీ బలము అన్నీ ఉడికిపోయినప్పుడు, ఒకగాని ఒక ఘట్టములో నీ పరిస్థితి నీకు అయోమయంగా గందరగోళంగా అయినప్పుడు, నిన్ను ఎవరైతే అప్పుడు దాకా ప్రేమించారో, ఎవరైతే అనేక రకాలుగా మేము అలాగా మేము ఎలాగ అన్నారో వారందరూ కూడా నిర్దాక్షిణ్యంగా నిన్ను విడిచిపెట్టి వెళ్ళే పరిస్థితి ఒక రోజు ఉంటుంది. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ యొక్క లోక ప్రేమ, మానవ ప్రేమ, మనుషుల ప్రేమ ఎంతవరకు అంటే వల్లకాటి దాకానే. కానీ దేవుని ప్రేమ ఉన్నది. దేవుని ప్రేమ నీవు మరణము పొందినా కూడా నీతో కూడా ఆయన ఉంటాడు. అది నిజమైన ప్రేమ. ఎందుకంటే మనము మనల్ని ఇతరులు ఎలాగ ప్రేమిస్తారు? మనము వారిని ప్రేమిస్తే వారు మనల్ని ప్రేమిస్తారు. మనము వారికి ఏదన్నా మేలు చేస్తే, వారు మనకేదన్నా మేలు చేస్తే వారు చేస్తారు. కానీ మనం ఇంకను పాపులుగా ఉండగానే, మనం ఇంకను దేవుని చెంతకి చేరకూడని వారిమైనప్పటికీ పాపమనే బంధకముల చేత బంధింపబడిన వారమై దాస్యమనే కాడి కింద ఉండగానే ఆ మహోన్నతుని ప్రేమ ఎంత ఉన్నతమైన ప్రేమ. మనము అపరాధముల చేత పాపముల చేత సచ్చిన వారిగా ఉండగా ఆయన ఆయనతో కూడా బ్రతికించటానికి ఆయన ఎంత తగ్గించుకొని మన ఎడల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో సుమి. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము ఆ ప్రారంభ వచనాలలో మనమందరం ఏ పరిస్థితుల్లో ఉన్నామంటే అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిపోయిన వారిగా ఉన్నాం. అయితే మన యొక్క అపరాధ దోషములను మనం ఇతరులను ప్రేమించినా, ఇతరులు మనల్ని ప్రేమించినా మన లగేజీ పుల్లే, వాళ్ళ బ్యాగు పుల్లే, వాళ్ళ లగేజీ పుల్లే. ఏ లగేజీ లేని వాడు రావాలి, మన యొక్క బ్యాగులని తీసుకొని పోవాలి. అంటే పాపభరితమైన బ్యాగులు, పాపముతో నింపబడిన బ్యాగులు. అయితే ఆయన పరిశుద్ధుడై ఉండాలి. భవిష్య పురాణంలో ఒక మాట ఉంది, కామ క్రోధ లోభ మోహ మద మత్సరాలనేవి ఈ దురి లక్షణాలు, దుర్గుణాలు మనలో ఉన్నాయి. మనతో పాటు మనం ఎవరి మీద ఆరాధించామో వారిలో కూడా ఉన్నాయి. అయితే వారు మనుషులే. అయితే ఇక్కడ అంటాడు, ఏ పాపము లేనివాడు రావాలి. ఆ పాపము లేనివాడు వచ్చినప్పుడు మనందరి యొక్క లగేజీ ఆయన తీసుకొని పోతాడు. ఏంటి ఆ లగేజీ? పాపం అనే లగేజీ. ఎందుకు? పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపాదస్యం నరకం, పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. ఏమండి, మనం ఇంకనూ దూరస్తులుగా ఉండగా, మనం ఇంకనూ సృష్టికర్తని వెరగని వారిగా ఉండగా, ఆ పరిశుద్ధుడు, ఆ పవిత్రుడు, ఆ నీతిమంతుడు మనందరినీ ప్రేమించి ఆయన ఏమయ్యాడు? మనందరి కోసము నిజమైన ప్రేమ అండి, నిజమైన ప్రేమ. ఈ మానవరీత్యా మానవ లోకములో మనుషులందరి ప్రేమ కూడా ఎంతవరకు అయ్యా అంటే వల్లకాటి దాకనే. అమ్మ బిడ్డను ప్రేమించింది, బిడ్డ అమ్మని ప్రేమిస్తాడు, తల్లిదండ్రుల్ని ప్రేమిస్తాడు. అది ఎంతవరకు? ఆ ప్రేమ ఎంతవరకు? వల్లకాటి దాకనే. కట్టుకున్నవారు, బంధువులు, కడుపును పుట్టినవారు, త్రోడ పుట్టినవారు అందరూ ఉన్నప్పటికీ ఆ ప్రేమ ఎంతవరకు అంటే వల్లకాటి వరకే. కానీ నేను చెబుతున్న దైవ ప్రేమ ఉన్నదే, ఆ ప్రేమ నీతో కలిసి శ్మశాన వాటికల్లో కూడా, వల్లకాటిలో కూడా వచ్చి నీతో కలిసి ఆ మహోన్నతుడు యొక్క ఆ మహోన్నతుని యొక్క కవిగిలిలో నీవు శ్మశానములో ఉన్నప్పటికీ ఆయన ఆయన యొక్క హస్తములు నీ మీద ఉంటాయి. ఆయన నిన్ను వస్త్రం వలె కప్పును. ప్రకటన గ్రంథంలో చెప్పబడి ఉంది. మనం వస్త్రం ఎలాగ ధరించామో అలాగా వస్త్రం వలె ఆయన మనల్ని కప్పుకుంటాడట. నువ్వు శ్మశానములో ఉన్నా సరే నీ అయిన వారు, ఉన్నవారు, అన్నవారు, నువ్వు ఇప్పటిదాకా మరి అనేక రకాలుగా వారి మీద ఆశ పెట్టుకున్న వారు ఎవరూ నీతో రారు. కానీ ఒక్కడే ఒక్కడు వస్తాడు, ఆయనే ప్రభువుని యేసు క్రీస్తు. ఇది నిజమైన ప్రేమ. ఇది నిజమైన ప్రేమ కాబట్టే మనము ఇంకనూ దూరస్తులుగా ఉండగా, మనం ఇంకనూ అపరాధ దోషములో ఉండగా మన నిమిత్తమే ఆ మహోన్నతుడు మనల్ని ప్రేమించాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఏమున్నది? ఆది యందు వాక్యముండెను, వాక్యమే దేవుడే ఉండెను, అది దేవుడు వద్ద ఉండెను, ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడుగా మనల్ని ప్రేమించి మన కోసమే ఈ మానవ లోకానికి శరీరధారై వచ్చాడు.
ఇంకను లోకమును ఎంతో ప్రేమించాడట. అదే యోహాను సువార్త సాక్ష్యమిస్తుంది. లోకమును ఎంతో ప్రేమించి యేసయ్య ప్రాణం పెట్టాడు. ఇలాగ ప్రాణం పెట్టిన వాళ్ళు, ఇలాగ ప్రేమించిన వాళ్ళు శ్మశానములో నీతో పాటు వచ్చి నిన్ను మోక్షానికి చేర్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఒక్కడే ఒకరున్నారు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన మీద విశ్వాసముంచు. ఆ మహోన్నతుడు, సర్వశక్తి కలిగిన వాడు, పరిశుద్ధుడు, మనందరి కోసము ఆయన మనకు రావాల్సిన శిక్ష, మనము నరకానికి పోవాల్సిన మన జీవితాలకి మనము, కానీ మన స్థానములో పరిశుద్ధుడిగా ఉన్న ఆ యొక్క మహోన్నతుడు బలిగా మార్చబడ్డాడు. ఎంతగా ప్రేమించాడు. మన మన అనుకున్నవారు, మన అయిన వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, ఎంతవరకయ్యా వీళ్ళ ప్రేమ అంటే, నా ప్రేమ అయినా ఇతరుల ప్రేమ అయినా ఎంతవరకయ్యా అంటే శ్మశాన వాటిక దాకనే. కానీ మనం సేవిస్తున్నవాడు ఉన్నాడు, మనలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్న వాటికంటే ఉన్నతమైన వాడు. ఆయనకి అన్ని నామాల కంటే పై నామము యేసు నామము, ఘనపరచదగినది, మన చేయెత్తి మొక్కాల్సిన నామము యేసు నామము. మన కోసమే ప్రాణం పెట్టిన ఆ ప్రాణేశ్వరుడు, ఆ సర్వేశ్వరుడిని స్మరిద్దాం. ఆయన యొక్క ప్రేమని అనేక ప్రాంతాలు సాటిద్దాం. ప్రభు పిలుసు వరకు మనకి అవకాశం ఇచ్చిన కొలది ఆ భగవంతుణ్ణి అనేక దేశాలకి, గ్రామాలకి, రాష్ట్రాలకి, జిల్లాలకి, తాలూకాలకి, మండలాలకి, ఏమండి, ప్రాంతాలకి యేసు ప్రభు వారిని ఊరేగిద్దాం. అదే మన ధ్యేయం, అదే నా ఆశ. అలాగా ప్రభు మనందరికీ సహాయము చేయునుగాక. ఈ లోక ప్రేమ శ్మశాన వాటిక దాకనే, దేవుని ప్రేమ శ్మశానము కూడా దాటిపోయింది. Praise Lord. కాబట్టి నిజమైన ప్రేమ సృష్టికర్త ప్రేమ, అల్పమైన ప్రేమ, క్షణికమైన ప్రేమ, బాంధాలు బాంధవ్యాలు అవన్నీ కూడా శ్మశానం దాకానే అని సంగతి గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి ఎంతవరకు ఇవ్వాలో, ఎవరిని ఎలాగ చూడాలో అంతవరకే. ఏది శాశ్వతం కాదు. శాశ్వతమైనది, నిత్య జీవమైనది, నిత్యము స్మరించాల్సింది యేసు ప్రభు వారిని, ఆయన పాదాలని. అట్టి కృప మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్.